పూసింది పూసింది పున్నాగ సాంగ్ నోటేషన్. గ గ గ రి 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 స స రి స ని ని స గ ని స గ స స స ఘ గ గ రి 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 స స రి స ని ని స గ ని స గ స స స గ గ గ రి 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 స స రి స ని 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 స గ ని స గ స స స గ గ గ రి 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 స స రి స ని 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 స గ ని స గ స స స ని స ని ని స ని ని స ని ప ని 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 స ని ని ప ని స ని ని స ని ని స ని ప ని ని స ని ప మా గ గ ని స మా గ మ గ గ.
ఫుల్ సాంగ్ ఈ ఛానల్ వీడియోలో పెట్టడం జరిగింది, చూసుకుని ప్రాక్టీస్ చేసుకోండి.